కర్ణుడు చనిపోయిన తర్వాత అతని పాదాల దగ్గర తల వంచిన కృష్ణుడిని మీరు ఎందుకు ఇంత బాధపడుతున్నారని అడుగుతాడు అర్జునుడు. దానికి కృష్ణుడు, పార్థ, ఇంతకాలం నీవు శత్రువుగా భావించిన ఈ కర్ణుడు నీ సొంత రక్తం. ఇతనే నీ తల్లి కుంతీదేవి యొక్క మొదటి కుమారుడు. నువ్వు పుట్టక ముందే ఇతడు పుట్టాడు. ఇతనే నీ అన్న. కుంతీదేవి పెళ్లి కాని సమయంలో సూర్యదేవుని వలన ఇతను జన్మించాడు. ఇతను మహాత్ముడు, దాతృత్వంలో అపరిమితుడు. తన జన్మ రహస్యం కూడా ఇప్పటికీ ఎవరికి చెప్పలేదు. కుంతీదేవి కూడా అతనికి ముందే చెప్పింది, నువ్వు ఈ యుద్ధంలో నీ తమ్ముళ్ళని చంపవద్దని. అందుకే ఇతడు నీపై తన అత్యంత శక్తివంతమైన ఆయుధాలు ఏమీ వాడలేదు. ఇతన్ని ప్రపంచం దుర్యోధనుని స్నేహితుడు అని తక్కువగా చూస్తుంది. కానీ నాకు తెలుసు ఇతను ధర్మంకు సమానమైన మనసు కలవాడని. ఇతని శత్రువులు కూడా ఇతని దాతృత్వాన్ని పొగిడి తీరాలి. కర్ణుడు తన శత్రువు అడిగినా సరే తన జీవితం కూడా ఇచ్చేస్తాడు. సత్యం కోసం, స్నేహం కోసం తన జీవితాన్నే త్యజించిన యోధుడు ఇతను. ఈ మట్టిలో కర్ణుని రక్తం కలిసింది. ఇది ధర్మం పూజితమైన మట్టి. పార్థ, గుర్తుంచుకో, యుద్ధంలో ఎవరు గెలిచినా ఎవరు చనిపోయినా చివరికి ధర్మమే గెలుస్తుంది. కర్ణుడు చనిపోయాడు, కానీ అతని ఖ్యాతి సజీవంగా ఉంటుంది. నువ్వు ధర్మయోధుడివి, కానీ ఇతడు దాతృయోధుడు. మీరిద్దరూ సూర్యకాంతుల్లా ఈ లోకానికి వెలుగులు ఇస్తూనే ఉంటారు అని చెప్పి బాధపడతాడు. ఇలాంటి ఇంకా Mahabharatam videos కావాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.